గోదాదేవి వచ్చెనమ్మా మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. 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 మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మ. అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మ. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మ. మనువాడ వచ్చెనమ్మ గోదాదేవి వచ్చెనమ్మ. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మ. అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మ. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మ. మనువాడ వచ్చెనమ్మ గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ. తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చెనమ్మ. మాలాలు ధరించిన గోదాదేవి వచ్చెనమ్మ. మహిళ వెలిసిన తల్లి గోదాదేవి వచ్చెనమ్మ. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ. తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చెనమ్మ. మాలాలు ధరించిన గోదాదేవి వచ్చెనమ్మ. మహిళ వెలిసిన తల్లి గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చెనమ్మ. కాలాపారాని తోడ గోదాదేవి వచ్చెనమ్మ. దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చెనమ్మ. దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చెనమ్మ. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చెనమ్మ. కాలాపారాని తోడ గోదాదేవి వచ్చెనమ్మ. దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చెనమ్మ. దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.
హారతులే అందుకోగా గోదాదేవి వచ్చెనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ, సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చెనమ్మ, రంగాని దర్చేరగా గోదాదేవి వచ్చెనమ్మ. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చెనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ, సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చెనమ్మ, రంగాని దర్చేరగా గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.